హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఇష్టమైన, పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినే వెజ్ మంచూరియా చేశాను. ఎంతో హెల్దీ అయిన వెజిటేబుల్స్తో చేసుకునే ఈ వెజ్ మంచూరియా నేను ఎలా చేశానో మీరు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా రుచిగా చాలా బాగా వచ్చిందనమాట. వాటికి ఏమేం కావాలన్నది చూపిస్తాను చూడండి. ముందుగా క్యాబేజీ అనేది ఒక పావు కేజీ తీసుకుని ఇలా తురుముకోండి. 2 కప్పులు తీసుకున్నాను. అలానే ఒక పెద్ద క్యారెట్ అనేది అలా తురిమి తీసుకోండి. దానిలోనికి కాస్త సాల్ట్ తీసుకుని క్యాబేజీ అలానే క్యారెట్ కూడా చక్కగా గట్టిగా అలా మెదిపేసి వాటిలోని వాటర్ అనేది నీట్గా తీసేయండి. క్యాబేజీ, క్యారెట్ అనేది అలా తురుముకుని తీసుకుంటే మనకి మంచూరియా బాల్స్ అనేవి చాలా నీట్గా వస్తాయన్నమాట. చూసారా వాటిలో నీరు ఎలా వస్తుందో, ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా నీట్గా పిండి తీసేయండి. ఇప్పుడు అదే బౌల్లో చక్కగా మనం నీరు తీసేసిన తర్వాత ఆ క్యాబేజీ, క్యారెట్ అనేది ఇలా తీసుకోండి. దానిలోనికి ఉడికించిన బంగాళదుంప అనేది ఒకటి తీసుకోండి. చాలా బాగా వస్తాయి మంచూరియా ఇలా ఉడికించిన బంగాళదుంప తీసుకోవడం వల్ల. మీకు ఇష్టం లేకపోతే బంగాళదుంప వేయాల్సిన అవసరం లేదు. అలానే 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకోండి. అలానే 2 స్పూన్లు మైదా తీసుకోండి. చాలా బాగుంటుంది. కొంచెం కారం కారంగా ఉండడానికి ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. ఇవన్నీ కూడా నీట్గా కలిపేద్దాం. ఇంకా దీనిలో ఇంకా మనం వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం బంగాళదుంప తీసుకున్నాం కాబట్టి అదే సరిపోతుంది అనమాట. ఇలా నీట్గా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా మంచూరియా బాల్స్ అనేవి రెడీ చేసేద్దాం. ఇలా రెడీ చేసుకున్న తర్వాత వాటిని నీట్గా పక్కనుంచి ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది వేడి చేద్దాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ అనేది బాగా వేడైనాక ఫ్లేమ్ని మీడియంలోనికి మార్చుకుని అవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించేద్దాం. చాలా క్రిస్పీగా వేగాలి, మంచి గోల్డెన్ కలర్లోకి రావాలి. బౌల్స్ అనేవి మనం మధ్యాహ్నమే రెడీ చేసుకుని సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా రెడీ చేసి పెట్టామంటే వాళ్ళు చాలా హ్యాపీగా తింటారనమాట. ఇంట్లోనే ఇలా వెజిటేబుల్స్తో పిల్లలకి మంచూరియాలు చేసి పెడితే వాళ్ళు అసలు బయటకు వెళదామని కూడా అడగరు, అంత రుచిగా చేయొచ్చు. కొంచెం టైం పడుతుంది కానీ ఇంట్లో ఇలా చేసుకుంటే ఇంటి మొత్తం ఆరోగ్యంగా తినొచ్చు అనమాట. చూడండి ఎంత బాగా వేగినాయో, వాటిని తీసి పక్కనుంచుదాం.
ఇప్పుడు స్టవ్ మీద ఇంకో కళాయి తీసుకుని కాస్త ఆయిల్ పోసి ఒక 10 నుంచి 12 వెల్లుల్లి అలా సన్నగా తరిగి తీసుకోండి. అలానే కాస్త అల్లం తరుగు కూడా తీసుకోండి. ఒక 2, 3 పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేయండి. వెల్లుల్లి తరుగు, అల్లం తరుగు, పచ్చిమిర్చి. ఒక పెద్ద ఉల్లిపాయ అనేది చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇవన్నీ కూడా వేద్దాం. ఒక క్యాప్సికమ్ తీసుకోండి. ఇవన్నీ కూడా మరి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. వాటిలోని పచ్చివాసన పోయేంత వరకు వేయించేస్తే సరిపోతుంది. అవి వేగుతూ ఉండగానే ఒక స్పూనుకు నిండుగా రెడ్ చిల్లీ సాస్ తీసుకోండి. ఒక స్పూనుకు నిండుగా గ్రీన్ చిల్లీ సాస్ తీసుకోండి. ఇంకో స్పూనుకు నిండుగా వెనిగర్ తీసుకోండి. ఇంకో స్పూన్ వచ్చేసి సోయా సాస్ తీసుకోండి. అలానే 2 స్పూన్లకు నిండుగా టమాటా కెచప్ తీసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ కూడా చక్కగా నీట్గా వేయించేద్దాం. ఈ సాసెస్ అన్నీ కూడా నిదానంగా ఒక్క నిమిషం పాటు అలా వేయించేసి, మనం వేయించి పక్కనుంచిన మంచూరియా బాల్స్ అనేవి ఇందులో వేసేస్తే సరిపోతుంది. అంతే, ఎంత ఈజీగా చేయొచ్చో చూపించాను. ఇంట్లో ఇలా రెడీ చేస్తే చాలా చాలా హ్యాపీగా పిల్లలందరూ తింటారు. కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా, బాల్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. మంచూరియా అనేది మనం ఇది పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కానీ వెజ్జెస్తో ఇలా చేస్తే మాత్రం నోటికి చాలా రుచిగా ఉంటుందన్నమాట. అయిపోయినట్లే ఒక్క 2 నిమిషాల పాటు ఆ సాసెస్ అన్నీ కూడా చక్క మంచూరియాకు పట్టుకునేలాగా వేయించేసి మనం వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన వెజ్ మంచూరియాని నేను చాలా ఈజీగా చేసి చూపించాను. అలానే ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర, అలానే ఫ్రెష్గా ఉన్న స్ప్రింగ్ ఆనియన్స్ అనేవి కాస్త అలా చల్లేసి వేడి వేడిగా సర్వ్ చేసేద్దాం. కొంచెం నేను పంచదార తీసుకున్నాను స్వీట్నెస్ కోసం లైట్గా ఒక్క హాఫ్ స్పూన్ తీసుకోండి, బాగుంటుంది లాస్ట్లో. అయిపోయింది. ఇప్పుడు ఈ మంచూరియన్ అంతా కూడా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేద్దాం. క్యాబేజీ, క్యారెట్, ఉడికించిన బంగాళదుంప ఉంటే మంచూరియా అనేది చాలా ఈజీగా చేసేయచ్చు ఇంట్లో. ఎక్కువ ప్రాసెస్ అయితే ఏమి ఉండదన్నమాట. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తినడానికి అంతకు మించిన రుచి ఉందన్నమాట. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా చాలా ఇష్టంగా తింటారు ఇలా వెజ్తో చేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే నేను చేసిన ఈ వెజ్ మంచూరియా అనేది మీకు నచ్చినట్లయితే మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోలు మీకు నచ్చితే మన ఛానల్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.